అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. ముంబైకి చెందిన సినీ నటి అండ్ డాక్టర్ కాదంబరి జత్వాని ఆ కేసు మనందరం కూడా మొదటి నుంచి చెప్పుకుంటున్నాం, ఫాలో అయ్యాం. సో ఈ కేసులో చాలా ఆసక్తికరమైన పరిణామాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఉన్న పోలీసులేమో వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు. అసలు ఈ కేసులో వాస్తవాలు ఏంటి, గతంలో ఏం జరిగింది, గత ప్రభుత్వంలో ఉన్న పోలీసులు ఎలా పనిచేశారని. సో ఈ క్రమంలోనే గత ప్రభుత్వంలో పనిచేసిన కొంతమంది పోలీసుల మీద వేటు పడుతుంది. సో ఇప్పుడు దాన్ని దర్యాప్తు చేస్తున్నది పోలీసులే సీరియస్గా తీసుకొని. గతంలో ఈ కేసులో తప్పుకు దొరికింది పోలీసులే. సో అంటే ఓవరాల్గా ప్రభుత్వాలు, పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడు పోలీసుల మీద ఎటువంటి ఒత్తిళ్లు ఉంటాయి అనడానికి ఈ కేసు ఉదాహరణ. అప్పుడు అడ్డంగా పనిచేసి తప్పుకు దొరికారు. సో ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో బలైపోతున్నారు. ఎవరో రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరో స్టీల్ కంపెనీ అధినేత మీద ఈమె ముంబైలో కేసు పెట్టడం ఏంటి, ఆయన వచ్చి అప్పటి సీఎం గారిని శరణు కోరడం ఏంటి, అప్పటి సీఎం గారేమో తన పవర్ను మిస్యూజ్ చేసి పోలీసులను ఐపీఎస్లను రంగంలోకి దించడం ఏంటి, ఆవిడ మీద ఒక ఫేక్ కంప్లైంట్ తీసుకొని కంప్లైంట్ ఇవ్వడానికి ముందే ముంబైకి టికెట్లు బుక్ చేసుకోవడం ఏంటి, ఇమీడియట్గా ముంబై వెళ్ళి ఆవిడని ఆవిడ ఫ్యామిలీని తీసుకొచ్చి పదిహేను రోజుల పాటు చిత్రహింసలకు గురి చేయడం ఏంటి, అన్నీ జరిగాయి. సో వాటన్నింటి మీద ఆధారాలు దొరుకుతున్నాయి. సో ఈ క్రమంలోనే ఆమె మీద ఆమె మీద అక్రమంగా కేసు పెట్టి వేధించిన కేసులో అప్పుడు ఏసీపీగా పనిచేసిన సో అప్పుడు ఏసీపీగా పనిచేసిన హనుమంతరావు అండ్ ఐఓ అంటే సత్యనారాయణ వాళ్ళిద్దరి మీద కూడా కేసు నమోదైందనమాట. వాళ్ళిద్దరి మీద కూడా వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు, సస్పెన్షన్ వేటు పడింది. సో వీళ్ళతో పాటు మరో ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద కూడా చర్య తీసుకునే అధికారం అవకాశం ఉంది. ఆ ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ అండ్ కాంతిరాణా టాటా గారు అప్పటి విజయవాడ నగర పోలీస్ కమిషనరు అండ్ విశాల్ గున్ని గారు, వీళ్ళ ముగ్గురు మీదే మొదటి నుంచి కూడా ఆరోపణలు వస్తున్నాయి ఈ కేసు విషయంలో. సో వీళ్ళ ముగ్గురు మీద ఆరోపణలు రావడం, ఆమె ఫిర్యాదులో కూడా రెండు దశల్లో ఇచ్చిన ఫిర్యాదులో కూడా వీళ్ళ ముగ్గురు పేర్లు ప్రముఖంగా ప్రస్తావించడంతో ఇప్పుడు ఈ పోలీసులు, ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ నగర కమిషనర్గా ఉన్న రాజశేఖర్ బాబు గారు అండ్ టీం ఆధ్వర్యంలో చాలా సీరియస్గా దర్యాప్తు జరుగుతుంది. దానిలో భాగంగా ఈ ము ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద కూడా సీరియస్ చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఐపీఎస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలంటే అంత ఈజీ కాదు. ముందుగా డిఓపీటీకి సమాచారం ఇవ్వడం, సుపీరియర్స్కి సమాచారం ఇవ్వడం, ఇవన్నీ జరుగుతాయి. ఆ తర్వాత వాళ్ళు కూడా ఇమీడియట్గా క్యాట్కి వెళ్తారు, డిఓపీటీకి వాళ్ళు ఫిర్యాదు చేస్తారు, క్యాట్లో కంప్లైంట్ పెడతారు, క్యాట్కి ఈ ప్రభుత్వం క్యాట్కి సమాధానం చెప్పుకోవాలి, అవసరమైతే ఆ తర్వాత కోర్టుకు వెళ్తారు, కోర్టుకు సమాధానం చెప్పుకోవాలి. సో బ్యూరోక్రసీ అధికారుల మీద చర్యలు తీసుకోవాలంటే ఒక పకడ్బందీ రిపోర్ట్, పకడ్బందీ ఆధారాలు కావాలి, లేకపోతే ప్రభుత్వం పరువు పోద్ది. చూడండి, గత ప్రభుత్వంలో అప్పటి ఏబి వెంకటేశ్వరరావు గారి మీద చర్యలు తీసుకొని గత ప్రభుత్వం నవ్వులు పాలైంది. సో ఇప్పుడు అటువంటి లేకుండా కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారనమాట. సో అయితే ఈ కేసులో ఇక్కడతో ఆగదు, వైసీపీ నాయకులు కూడా కొంతమంది బుక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసిన అదే ఎవరైనా కుక్కల విద్యాసాగర్, ఆయనైతే ఎలాగా ఫేక్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఆయన దొరుకుతారు. అయితే తెర వెనక ఈ వ్యవహారాన్ని నడిపించిన నాయకుల ప్రమేయం అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర ఏమైనా ఉందా అనేది కూడా తీసుకుంటారు. అయితే ఆయన పాత్ర బయటకు రావాలి అంటే ఎవరైనా స్టేట్మెంట్లో ఆయన పేరు చెప్పాలి. ఇప్పుడు ఎవరినైనా పోలీసులు విచారిస్తున్నప్పుడు వాళ్ళు ఇచ్చే అఫీషియల్ స్టేట్మెంట్లో కనుక ఇదిగో సజ్జల గారు చెప్తేనే నేను ఇలా చేశాను అని చెప్తే అప్పుడు సజ్జల గారికి నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారు. ఎవరు కూడా ఆయన పేరు చెప్పకపోతే ఆయన వరకు విషయం వెళ్ళదన్నమాట. సో ఇట్లా పోలీసు దర్యాప్తు ఆధారంగా నెక్స్ట్ కొన్ని పేర్లు యాడ్ అవుతాయి. అందుకే సాధారణంగా పోలీసులు ఇటువంటి కేసుల్లో A one, A two, A three అని కొన్ని పేర్లు పెట్టి ఆ తర్వాత సమ్ అదర్స్ అని రాసేస్తారు. అదర్స్ అని ఎందుకు రాస్తారు? దర్యాప్తులో భాగంగా, విచారణలో భాగంగా ఏమైనా కొత్త పేర్లు యాడ్ అయితే చేర్చడానికి, లేదా కక్ష సాధింపుల కోసం ఏమైనా పలానా వాళ్ళ పేర్లు యాడ్ చేయాలంటే అదర్స్లో భాగంగా వీళ్ళ పేర్లు యాడ్ చేసేస్తారనమాట. ఇది ఎక్కువగా జరుగుద్ది. Thank you.